భాగ్యనగరంలో లాల్ దర్వాజా బోనాలు ప్రత్యేకమైనవి. నూట పదిహేడేళ్ల చరిత్ర కలిగిన సింహవాహిని అమ్మవారికి ఆషాఢమాసం చివరి ఆదివారం కావడంతో భక్తులు బోనాలు సమర్పించారు. ఉదయం అమ్మవారికి కుమ్మరి బోనం సమర్పించారు. దీంతో భాగ్యనగర బోనాల జాతరతో కలకళ్లాడింది. ఇందులో భాగంగా పాత బస్తీలోని లాల్ దర్వాజా మహంకాళి బోనాల జాతర వైభవంగా జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు, మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి దర్శనానికి తరలివచ్చిన భక్తులను శివశక్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలు ఆకట్టుకున్నాయి. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బార్లు తీరారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటలో.